హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈ చలికాలంలో అందరూ వణుకుతా చలి చలిగా ఉందని చెప్పి మాట్లాడుకుంటున్నారా? నేను కూడా అంతేనండి. మా ఇంటి దగ్గర కూడా చాలా చలిగా ఉంది. అసలు ఈ మధ్య అసలు చలే తగ్గట్లేదు. పదకొండు అయినా సరే అసలు బాగా ఎక్కువగానే ఉంటుంది ఇక్కడ. ఇంక ఇప్పుడైతే మనం చలి ఉన్నా, ఎండున్నా, వానున్నా మన ఆడవాళ్ళు ఇంట్లో పనులైతే చేసేసుకోవాలి కదా! లేకపోతే మనకే రెండో రోజుకి ఇంకా ఎక్కువైపోతాయి. ఇంకా అందుకని చెప్పి స్టార్ట్ చేసేసుకుంటున్నాను ఇంట్లో ఒక్కొక్క పని. ఇంక ఇప్పుడైతే వాతావరణం మొత్తం మీకు చూపిస్తున్నాను. మా ఇంటి దగ్గర చలి ఎలా ఉందనేది. ఇంకా పిల్లలకైతే స్కూల్ అయితే ఈరోజు లేదండి. పిల్లలకి డ్యాన్స్ ప్రోగ్రాలు అవన్నీ ఉన్నాయి, సెమీ క్రిస్టమస్. ఇంకా అందుకని చెప్పి వాళ్ళకి క్యారేజ్ బాక్స్ ఏం లేదు. ఇంకా నేను ఉందనుకొని ఈ బెండకాయలు అయితే కట్ చేస్తున్నాను. కట్ చేసిన తర్వాత గుర్తొచ్చింది ఈరోజు స్కూల్ లేదు కదా అని చెప్పి ఇంకా అది ఫ్రైకి అని చెప్పి పక్కన పెట్టేశాను. ఇంకా మార్నింగ్ నాకు గుర్తొచ్చినప్పుడే ఈ నిమ్మకాయ అయితే తీసుకుంటున్నానండి. హాట్ వాటర్లో కలుపుకొని జీలకర్ర వాము వేసుకొని. అసలు రోజు చేయాలి కానీ రోజు నా వల్ల అవ్వట్లేదు. ఆ స్మెల్ చూస్తుంటే అసలు తాగబుద్ధి అవ్వట్లేదండి. ఇంకా కొంచెం నిమ్మకాయలు ఎక్కువ పిండుకొని అయితే తాగుతున్నాను. అప్పుడు కొంచెం పుల్లగా బాగుంది. ఇంక ఇది తాగేసిన తర్వాత బెండకాయ ఫ్రై కూడా చేసేసాను. పూరి అయితే చేసేసి పక్కన పెట్టేశానండి. ఇంకా మా పిల్లలైతే బ్రష్ చేసి వాళ్ళు ఫ్రెష్ అయిపోయి వచ్చేసరికి ఇది కొంచెం రెడీ అయ్యి పక్కన ఉంటే ఇంకా వాళ్ళకి పెట్టేస్తే వాళ్ళు రెడీ అయిపోయి ఇంక స్కూల్కి వెళ్తారు. ఇంకా అందుకని చెప్పి ఇలా వాళ్ళకి ఒక రెండు రెండు చేసి పక్కన పెట్టేశాను. వాళ్ళు అది తినేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళారు. ఆ రోజు మా బాబు డ్యాన్స్ అయితే వేశారండి. ఇంట్లో ఒకరోజు ముందు చూపించాడు. అసలు నిజంగా నాకైతే భలే హ్యాపీ అనిపించింది. అసలు చాలా చక్కగా వేశాడు డ్యాన్స్ అయితే. నాకు చాలా ముచ్చటంగా అనిపించింది వాడిని చూస్తే. ఇంకా వాళ్ళు తినేసి బయలుదేరిపోయారండి, స్కూల్కి వెళ్తున్నారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోగానే ఇంట్లో పనులు అయితే గబగబా చేసేసుకున్నాను నేను. ఎందుకంటే మధ్యాహ్నం నుంచి షాపింగ్కి వెళ్ళాలి. ఇంకా అందుకని చెప్పి మా వారు తొందరగా ఇంట్లో పని చేసేస్తే తొందరగా వెళ్ళి రావచ్చు, లేకపోతే చలికి రావచ్చు వెళ్ళి అని చెప్పి అన్నాడు. ఈ చలికి భయపడి ఇంట్లో పనులు కూడా మధ్యాహ్నమే చేసుకుంటున్నాను. ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత ఇంకా మా వారు వస్తా వస్తా కోడిగుడ్లు తీసుకొచ్చారు. గుడ్లు చె కర్రీ అయితే చేయి, బెండకాయ నాకు వద్దని చెప్పి ఇంకా అందుకని చెప్పి ఆయన వరకైనా కోడిగుడ్లు కర్రీ అయితే చేశాను. ఇంకా తినేసిన తర్వాత మధ్యాహ్నం పిల్లలు మేము విజయవాడ షాపింగ్ అయితే వెళ్తున్నామండి క్రిస్టమస్కి. ఇంకా ఏమేమి తీసుకోవాలో అసలు ఏం ఐడియా లేదు. అక్కడికి వెళ్ళాక ఎన్ని తిప్పలు పడ్డామంటే మీరే చూడండి. ఒక్క షాప్ కాదు, ఒక మూడు షాప్స్ అయితే తిరిగాం మేము. ఫస్ట్ వచ్చేసి శుభమస్తుకు వచ్చామండి. ఇక్కడ అసలు ఏం తీసుకుంటారని అడిగే వాళ్ళే లేరు. ఇంకా ఎవరి ఇష్టం వచ్చింది వాళ్ళు వెళ్ళి తీసుకుంటున్నారు, వెళ్ళి బిల్లు వేయించుకుంటున్నారు. మీకేం కావాలి అసలు ఏం అడగట్లేదు వచ్చి. ఇంకా ఇక్కడ కూడా పిల్లల బట్టలకి థర్డ్ ఫ్లోర్కి అయితే వెళ్ళాము. ఇంకా సర్లే వాళ్ళు ఎలాగో పట్టించుకోకపోతే ఏమైంది, మనకి నచ్చింది మనం తీసుకొని వెళ్తే సరిపోయింది కదా అని చెప్పి నేను కూడా పిల్లలకి ఇంకా వెరైటీగా ఏదైనా వచ్చినాయేమో అని చెప్పి చూస్తున్నా. కానీ ఏం లేదు అక్కడ. మా పిల్లలు అవన్నీ వేసుకున్న బట్టలే ఉన్నాయి అక్కడ, అన్నీ వాడేసినవే ఉన్నాయి. ఇంకెందుకులే ఇవన్నీ పాపకి బాబుకి ఉన్నాయి కదా అని చెప్పి సౌత్ ఇండియాకి వెళ్ళాం.
అక్కడికి వెళ్ళాక ఏం జరిగిందంటే నాకు నచ్చింది మా ఆయనకి నచ్చట్లేదు, ఆయనకి నచ్చింది నాకు నచ్చట్లేదు. అలా ఇద్దరిద్దరం అయితే గొనుక్కుంటా ఏదో ఒకటి చూసుకో అది ఇది అని అనుకుంటా. నాకైతే చిరాకు వచ్చేసి కిందకు వచ్చేసా పాపని తీసుకొని. ఇంకా మా వారే చూసుకొని మా పాపకైతే రెండు జతలైతే కొంచెం వాడుకుంటానికి పండక్కని కాకుండా కొంచెం మామూలుగా ఇంట్లో వాడుకుంటానికి అయితే తీసుకున్నారు అక్కడ. నిజంగా ఈ షాపింగ్లో అసలు ఒకరికి నచ్చితే ఇంకొకరికి నచ్చకపోతే, అందుకే అండి ఎప్పుడు గర్ల్స్ గర్ల్సే వెళ్ళాలి. ఇలా హస్బెండ్తో వెళ్తే వాళ్ళకి నచ్చదు మనం ఎక్కువసేపు షాపింగ్ చేసినా. ఇంకా నాకైతే అనవసరంగా మా వారితో వచ్చాను అనిపించింది. నేను అంతకుముందు అనుకున్నా పిన్ని వాళ్ళతో కలిసి వెళ్దాం అని చెప్పి మా వారితో కూడా చెప్పేసా, నేను షాపింగ్ మా పిన్ని వాళ్ళతోనే చేస్తానంటే సరే నీ ఇష్టం అన్నారు. కానీ మా పిన్నికి కొంచెం జ్వరాలు అవన్నీ వచ్చి ఈ వాతావరణం బాగోక ఇంకా వాళ్ళతో పాటు క్యాన్సిల్ అయిపోయింది వెళ్ళకుండా. ఇంకా సరేలే ఎలాగో తప్పదు కదా నీతో రావడం అని చెప్పి మా వారు నేను షాపింగ్ చేసినప్పుడల్లా బట్టలు చూస్తున్నప్పుడు ఏదో ఒకటి తీసుకో తొందరగా అంటాడు. నాకు అసలు నచ్చనే నచ్చవు. నాకేమో అవన్నీ చూస్తుంటే పిల్లకి ఎలా బాగుంటాయని ఊహించేసుకుంటున్నా, ఈ డ్రెస్సులు ఎలా ఉండిద్దా పాప అని చెప్పి. ఇంకా పాప కూడా అడిగితే నాకు అది కావాలి ఇది కావాలంటుంది. దానికి ఏం తెలియదు కదండి పాపం, నచ్చితే నాకు ఇదే కావాలంటది. మనం బయట వాళ్ళ దగ్గర ఎలా ఉండాలి పిల్లలని మనం అనుకొని తీసుకుంటాం కదా నీట్గా బట్టలు ఉండాలని. అలా నేను ఒక్కొక్కటి చూసుకుంటున్నాను ఏది మ్యాచింగ్ ఏది. పిల్లలు వేసుకుంటే వాళ్ళు చిరాకు ఇచ్చుకోకుండా ఉండాలండి బట్టలు. చిరాకుగా ఉంటే ఎక్కువసేపు కూడా ఉంచుకోరు. ఇవన్నీ ఆలోచించుకొని నేను ఏదో ఒకటి తీసుకుంటున్నానని తీసుకుంటున్నా. ఇంక ఇటువైపు వచ్చి బాబుకి అయితే షాపింగ్ చేస్తున్నారు. ఇంకా పాపకైతే తీసుకుంటున్నాం, తీసి పక్కన పెట్టాం. పక్కన బాయ్స్కి సపరేట్ ఉందండి. ఇంకా బాబుకి కూడా అక్కడ తీసేసుకొని వచ్చాము. ఇక్కడ ఈ రెండు డ్రెస్సుల్లో ఒకటి తీసుకోవాలి మేము, కానీ మాకైతే అది లేనిదే మాకు కావాలని చెప్పి కొంచెం సింపుల్గా కొంచెం గాగ్రా టైప్ వచ్చిద్దండి, అదైతే తీసేసుకొని ఇంకా బయలుదేరామండి. ఇంకా ఈమె తెలుగే రాదండి, ఈమెకి మొత్తం హిందీయే మాట్లాడుతుంది. వాళ్ళు ఎప్పటి నుంచి ఇక్కడే పెడుతున్నారు కానీ చాలా బాగుంటాయి. పోయినసారి కూడా ఇక్కడే తీసుకున్నాను నేను, చాలా బాగుంది. ఇంకా అదే గుర్తొచ్చి ఇటు వచ్చాము. ఆ ప్లేస్ వచ్చేసి రతన్ సెంటర్ అంటారు కదా విజయవాడ వన్ టౌన్లో ఆ ప్లేస్ అండి. అక్కడ కొంచెం లోపలికి వెళ్తే ఉంటుంది ఆ షాపు. ఇంకా అక్కడి నుంచి ఇంకా జ్యువెలరీస్ పిల్లలకి మ్యాచింగ్ అయితే తీసుకుందాం అని చెప్పి తీసిన రోడ్డుకి అయితే వచ్చామండి. ఇక్కడైతే నా షాపింగ్ అయిపోయింది. ఇక్కడ ఒక చిన్న పొరపాటు ఏం జరిగిందంటే మీకు నెక్స్ట్ వీడియోలో క్రిస్టమస్ వీడియోలో అయితే చెప్తానండి ఏం జరిగిందనేది. ఇంక ఇప్పుడైతే డ్రెస్ తీసేసుకొని ఇంకా బయలుదేరిపోయాం ఇంటికి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్కి కూడా ఫార్వర్డ్ చేయండి. బాయ్.